Hi friends, welcome to mad gardening. ఈరోజు మన వీడియో chama dumpalu ఎలా నాటుకోవాలి, ఏ టైప్లో నాటుకుంటే మనకి త్వరగా జర్మినేషన్ అవుతుంది, దాని డీటెయిల్స్ చెప్దామని వీడియో చేస్తున్నాను. ఇవి chama dumpalu అండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని పక్కన పెట్టేసినా కూడా ఇలా మొలకలు అనేది వస్తాయి మనకి. సీజన్ రాగానే మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. పైన గ్రీనిష్గా మొలక వచ్చిన వైపు పైకి పెట్టాలి భూమిలో, అడుగు వైపు లోతుగా వేర్లు వస్తాయన్నమాట, అటు పెట్టుకోవాలి. నేను మట్టిలో పెట్టేటప్పుడు మీకు చూపిస్తాను. మొలకలు రాని అయినా పర్వాలేదు, మనం భూమిలో పెట్టి తడేసిన తర్వాత ఒక 5-6 రోజులు, ఒక బిట్వీన్ 10 డేస్లో మొలకలు అనేది మనకు వచ్చేస్తాయి. ఇది 7 నుంచి 8 నెలల పంట అండి. మనకి త్వరగానే ఈజీగానే పెరుగుతాయి. వీటికి పెస్ట్ కానీ ఇంకేదైనా అంటువ్యాధులు కానీ కూడా ఏమి రావు. మొండిగానే బతుకుతుంది. మనం పొలం గట్ల వెంబటి ఇంకా అడవిలో కూడా చూస్తూ ఉండొచ్చు. చాలా ఈజీగా తేలిగ్గా పెరుగుతుంది. మనం ఒక ఇంట్లో 4 మెంబర్స్ ఉంటే 7-8 చెట్లు నాటుకుంటే సరిపోతుందండి. 7-8 దుంపలు నాటుకోవాలి. నేనైతే నేలలో పెడుతున్నాను. కుండీలో పెట్టేవాళ్ళు అయితే మాత్రం మన 100 రూపీస్ టబ్ ఉంటుంది కదా, వాటిలో 5 దుంపలు అయితే సరిపోతాయండి. అంటే 4 మూలలు 4 పెట్టుకోవాలి, మధ్యలో ఒకటి పెట్టుకోవాలి. కనీసం మన చేతితో జాన అంటారు కదా, జాన జాన వెడల్పుతో పెట్టుకుంటే దుంపలు అనేది ఊరటానికి బాగుంటుంది. నేను ఇలాగ మన చేతితో కొలత పెట్టి చూపిస్తున్నాను చూడండి, అలా పెట్టుకోండి. మొలక రాకపోయినా ఏం బాధ లేదు. మనం భూమిలో పెట్టిన అట్లీస్ట్ 15 డేస్లో అయినా మనకు మొలక కనపడుతుంది. ఎండిపోయినా కూడా 15 రోజులు పడుతుంది. పచ్చి పచ్చిగా ఉంటే వారం 10 రోజుల్లో మొలక వచ్చేస్తుంది. చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. 15 డేస్కి ఒకసారి ఏదైనా కొంచెం ఎరువేమండి. వాటర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మనకి, ఇది ఒకటే. వాటర్ అనేది ఎప్పుడూ ఉండాలి ఈ మొక్కలకైతే. అందుకని కొంచెం తేమ దగ్గర ఉండేటట్లు లేదా డైలీ వాటర్ పోసేటట్లు చూసుకోండి. లేకపోతే ఏమంటే ఆకులు అనేది ఎల్లోయిష్గా అయిపోతాయి. ఇదే మన మెయిన్ ప్రాబ్లం. ఇంకా అంతే, మనకి మెయిన్ ఇష్యూస్ ఏం లేవు కాబట్టి ఫస్ట్ టైం పెంచేవాళ్ళు కూడా చాలా ఈజీగా chama dumpalu అనేది పెంచుకోవచ్చండి. ఎక్కువ ఎర్నింగ్ కూడా పొందొచ్చు. నేను మళ్ళీ ఇవి మొలకలు వచ్చిన తర్వాత వాటి అప్డేట్స్ ఇంకేమన్నా నాకు పెస్ట్ ఏదైనా ఎదురైనా, ఏమైనా బలానికి ఏదైనా ఎరువులు ఇచ్చినా మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. నేను కూడా ఫస్ట్ టైమేనండి, కాకపోతే మా పెద్దవాళ్ళు చెప్పారు ఇలా జాగ్రత్తలు అనేవి, వాటిని బట్టి నేను పెడుతున్నాను. ఇప్పుడు పసుపు దుంపలు కూడా పెట్టాను నేను మొలక కోసం. వాటితో పాటు ఇవి కూడా వేరేలా పెడుతున్నాను. నాకు నేల ఉంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ నేను ప్లేస్ అనేది సరి చేసుకుని పెట్టుకుంటాను. గ్రో బ్యాగ్స్లో వేసేవాళ్ళు మాత్రం మన సాయిల్ మిక్స్ ఉంటుంది కదా, ఇంకా 50-50 అండి దీని వరకు సాయిల్ మిక్స్, మట్టి సగము ఇసుక సగము, ఎందుకంటే రూట్లు అవి బాగా రావాలి కాబట్టి అలా వేసుకుని పెట్టేసుకోండి. వాటర్ మాత్రం మర్చిపోవద్దు. ఎండ వస్తే మాత్రం రోజు డైలీ ఇవ్వాలి. చల్లగా ఉన్నప్పుడు 2 డేస్కి ఒకసారి ఇవ్వండి. వీటికి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వాటర్ ఎక్కువ కావాలండి, ఇంకేం అవసరం లేదు. ఎరువులు మాత్రం కుండీలో ఉండే వాటికి 10 డేస్కి అలా ఇవ్వండి చాలు. Thanks అండి, thanks for watching.